సంఘాల నేతలపై 6 ఏళ్లకు ఖచ్చితంగా, నేతలైనా సరే 6 ఏళ్లకు ఖచ్చితంగా బదిలీ అవ్వాల్సిందే. వారు ఏ పదవిలో ఉన్నా సరే స్థానచలనం తప్పనిసరి. ప్రభుత్వ జీవోల్లో స్పష్టం. ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీల్లో తమను మార్చవద్దని కొన్ని ఉద్యోగ సంఘాల నేతలు పైరవీలు చేస్తూ ప్రభుత్వ శాఖాధికారులపై తీవ్ర ఒత్తిళ్లు తీసుకొస్తూ ఉన్నారు. హైదరాబాద్, వరంగల్ లాంటి నగరాల్లో 18-20 ఏళ్లుగా పనిచేస్తున్న వారు కూడా తమను బదిలీ చేయవద్దని సంఘాలు పదవుల పేరుతో గట్టిగా కోరుతూ ఉండటం గమనార్హం. కానీ బదిలీల కోసం రాష్ట్ర ఆర్థిక శాఖ ఈ నెల 3న జారీ చేసిన జీవోలోని మార్గదర్శకాల ప్రకారం ఒకే చోట 6 ఏళ్లు సర్వీస్ పూర్తి చేసిన ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నేతలందరినీ కూడా తప్పనిసరిగా తాలూకా, డివిజను, జిల్లా, రాష్ట్ర కేంద్రాల నుంచి ఇతర ప్రాంతాలకైతే బదిలీ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి వారికి సంఘాల పేరుతో ఎలాంటి మినహాయింపు లేదు. ఉద్యోగ సంఘాల్లో వివిధ పదవుల్లో ఉన్న నేతల బదిలీ ప్రక్రియలో కూడా 2012లో వెలువడిన ప్రభుత్వ సర్వీస్ ఉత్తర్వుల నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగులకు, ఉద్యోగ సంఘ నాయకులు కూడా ఈ విధంగా అన్యాయం జరుగుతుంది వీరైతే అంటున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.